Hi friends, welcome back to our channel. Friends, మనకైతే ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఉద్యోగ నోటిఫికేషన్స్ సంబంధించిన అప్డేట్స్ అయితే ఈరోజు వీడియోలో ప్రధానంగా మనం మాట్లాడుకోబోతున్నాము. మెయిన్గా మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు ప్రతి విధంగా రాజకీయ సమీకరణాలు మారుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ పైన ప్రతిరోజు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా మనకు అప్డేట్స్ వస్తున్నాయి. ఒకసారేమో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చేసి ఫిబ్రవరి పదిహేను తర్వాత నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి ఊరించినారు. డిసెంబర్ మాసం నుండి ఊరించినారు. ఇక తొందరగా మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోతే మార్చి మూడు వరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రెండు దశలుగా అయిపోతే ఎమ్మటే మనకు జాబ్ క్యాలెండర్ పైన నోటిఫికేషన్స్ పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందని చాలామంది అయితే ఎదురు చూసినారు. కానీ మరి మనకు బీసీ రిజర్వేషన్స్ ఏదైతే నలభై రెండు శాతం కల్పించాలి బీసీలకు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో అని చెప్పేసి రేవంత్ రెడ్డి కామారెడ్డి డిక్లరేషన్లో పొందుపరిచినారో ఆ విషయానికి ఆయనే కట్టుబడి ఉన్న కారణంగా ఎమ్మటే అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్కు సంబంధించిన బిల్లును పెట్టి దాన్ని ఆమోదించి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి అక్కడ కూడా ఆమోదించుకొని ఆ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చేది ఉద్యోగం అండ్ విద్యలో అదేవిధంగా రాజకీయంలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఆయన అయితే ఎంతో ఆతృతగా ఉన్నప్పటికీ ఇది ఇప్పట్లో మరి సాధ్యం కాకపోవచ్చు, దానికి టైం పట్టవచ్చు. దీని కారణంగా మరి ఉద్యోగ నోటిఫికేషన్స్ డిలే కావచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ డిలే కావచ్చు. ఈ విధంగా డిలే అవ్వకుండా పోతే మనకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మొన్నటి వరకు అయితే మనకు ఎస్సీ వర్గీకరణ లెక్క తేలింది, నోటిఫికేషన్స్ రావు అని చెప్పేసి మనం అందరం చర్చించుకున్నాం. మరి ఎస్సీ వర్గీకరణ లెక్క తేలింది, ఎస్సీల వాళ్ళ కేటగిరీలను మరి ఎస్సీఏ ఎస్సీఏగా ఎస్సీబీగా ఎస్సీసీగా వర్గీకరించినారు. ఎస్సీఏ వాళ్ళకు వన్ పర్సెంట్, ఎస్సీబీ వాళ్ళకు నైన్ పర్సెంట్, ఎస్సీసీ వాళ్ళకు ఐదు పర్సెంట్ సబ్ రిజర్వేషన్స్ వచ్చేసినాయి. వాళ్ళకు కూడా ఇప్పుడు రానున్న అసెంబ్లీ ఎన్నికలలో వాళ్ళకు చట్ట భద్రత ఎస్సీ వర్గీకరణకు కల్పించి తర్వాత వాటిని సంబంధించిన రోస్టర్ విధానాలు కూడా మొత్తం ఖరారైపోయినాయి. అవన్నీ కూడా వచ్చే నోటిఫికేషన్లో ఇంప్లిమెంటేషన్ చేసే బాధ్యతను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది అయిపోయింది. కానీ బీసీల లెక్క తేలాలి. మళ్ళీ బీసీల కులగణన ఎవరైతే బీసీల కులగణనలో పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళకు మరొకసారి అవకాశం ఇచ్చినారు అవకాశం ఇచ్చినారు అంతా అయిపోయింది. కానీ ఇక్కడ మళ్ళీ మనకు వచ్చిన నోటిఫికేషన్స్కి వచ్చిన ఇబ్బంది ఏంటంటే మనకు నోటిఫికేషన్స్ ఏప్రిల్కి వెళ్ళని చెప్పేసి జాబ్ క్యాలెండర్లు ఇచ్చినారు. మరి డిఎస్ఐ చేసి ఒకసారి మార్చిలు అంటారు, డిఎస్ఐ చేసి ఒకసారి ఫిబ్రవరిలో అంటారు, మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఏదంటే మళ్ళీ మేకి వెళ్ళి స్టార్ట్ అవుతుంది group one, group two, group three అంటారు. కానీ మనకు మళ్ళీ వచ్చిన అప్డేట్ ఏంటంటే మనకు ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ అది గ్రూప్ వన్ ఏ కావచ్చు, గ్రూప్ టూ ఏ కావచ్చు, గ్రూప్ త్రీ ఏ కావచ్చు, ఎనీ నోటిఫికేషన్ అది జూన్కి వెళ్ళి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి అన్నకు జాబ్ క్యాలెండర్ పైన ఎలాంటి స్పష్టత లేదు. జాబ్ క్యాలెండర్ అనేది ఒక చెత్త పేపర్ లాగానే తయారైపోయింది, ఒట్టి బుట్ట దాఖలనేది అర్థమైపోయింది. ఇంతవరకు కూడా జాబ్ క్యాలెండర్ పైన ఎలాంటి అప్డేట్ లేదు. అసలు నోటిఫికేషన్స్ ఉన్నాయా లేవా, అసలు ఉంటే ఎప్పుడు ఇస్తారు అనేది రేవంత్ రెడ్డి గారు ఏ ప్రెస్ మీట్లా మాట్లాడతలేరు. కనీసం ఆయన క్యాబినెట్ మినిస్టర్స్ కూడా మాట్లాడతలేరు. ఇక పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నాడంటే త్వరలో ఆర్టీసీలో ఎనిమిది మూడు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు. పొన్నం ప్రభాకర్ అన్న నోటికెళ్ళి వచ్చే స్టేట్మెంట్ ఎప్పటికీ త్వరలో ఆర్టీసీకి వెళ్ళి మూడు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు. ఇక కొండ సురేఖమ్మ వాళ్ళ ఏమంటారు, వాళ్ళు ఏమన్నా కొండ సురేఖక్క అదేవిధంగా సీతక్క గారు ఏమంటారు, ఆరు వేలతోనే డిఎస్సి. ఇంతే ఈ పాత ముచ్చట్లతోనే పబ్బం గడుపుతున్నారు. రేవంత్ రెడ్డి అన్న ఏమన్నా అంటే ఏమంటాడు, త్వరలో మళ్ళా డిఎస్సి నోటిఫికేషన్ ఆరు వేలతోనే అంటాడు. మరి ఈ ఆరు వేలు త్వరలో త్వరలో ఎప్పుడది, రెండు వేల ఇరవై ఎనిమిదికా రెండు వేల ఇరవై తొమ్మిదికా ఒక క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో మేము భర్తీ చేస్తామన్నారు, అది ఎప్పుడు భర్తీ చేస్తారు? జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. మళ్ళీ యూపీపీఎస్సికి అనుగుణంగా యూపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఎట్లుంటుందో టీజీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ అట్లా అన్నారు. కానీ జాబ్ క్యాలెండర్ వచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. ఇక్కడ చూసినట్టయితే మెయిన్గా మళ్ళీ మనం నోటిఫికేషన్స్ జూన్కి వెళ్ళి అంటారు, అది కూడా నమ్మబుద్ధి అవ్వట్లేదు, అసలు అది నమ్మశక్యంగా లేదు. మొన్నటి వరకేమో మార్చ్ అన్నారు, తర్వాత ఏప్రిల్ అన్నారు, తర్వాత మే అన్నారు, తర్వాత వచ్చేసి జూన్ అంటున్నారు. అంటే ఇది వీటికి మేము మాట్లాడే వాటికి ప్రామాణికం కాదు కదా. న్యూస్ వాళ్ళు ఎట్లా రాసుకుంటే ఎట్లా రాసుకుంటున్నారు కదా అంటే ఎస్, ఎవరైనా దాన్ని ఒక అనాలసిస్ చేసి చెప్తారు అంతే తప్ప నువ్వు చెప్పేంత వరకు ఎవడు వెయిట్ చేయడు. నువ్వు జాబ్ క్యాలెండర్ అనేది నేను మళ్ళీ సెప్టెంబర్లో ఇస్తా, ఆగస్ట్లో ఇస్తా అంటే ఊరుకుంటారా ఎవరన్నా? ఊరుకోరు కదా. ఇప్పుడు బీసీల యొక్క లెక్క తేలాలంటే ఇప్పుడు మళ్ళీ ఒక ఇరవై రోజులు టైం అక్కడ టైం పోతుంది. మళ్ళీ బీసీల రిజర్వేషన్స్కి ఇక్కడ చట్టసభలలో వాళ్ళకు చట్టబద్ధత కల్పించాలి, మళ్ళీ సెంట్రల్కి పంపించాలంటే నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డి అన్నకు పడుతుందా? నిన్న రేవంత్ రెడ్డి అన్న ఉండేటోడు ఉండగా నరేంద్ర మోడీని దారుణంగా విమర్శించిండు. దానికి ఇప్పుడు బీజేపీ శ్రేణులు అందరూ అగ్గి మీద గుగ్గిలాగలా లేస్తున్నారు. మరి ఇంత వైరము బీజేపీతోని కాంగ్రెస్కు ఉన్నప్పుడు కాంగ్రెస్ యొక్క విధి విధానాన్ని బీజేపీ ఎట్లా ఆమోదిస్తుందండి? బీజేపీ కాంగ్రెస్కు కావాల్సిన లబ్ధి చేకూరుస్తుందా? ఈ నలభై రెండు శాతం రిజర్వేషను రాహుల్ గాంధీ ఏమంటాడు, దేశంలో ఉన్న బీసీలకు అందరికీ రిజర్వేషన్ పెంచాలా, బీసీలను డెవలప్ చేయాలని రాహుల్ గాంధీ యొక్క ఆలోచన. రాహుల్ గాంధీ ఆలోచనను, రేవంత్ రెడ్డి ఆలోచనను